ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri వ్యవసాయ శాఖ ఏడీ నాగార్జున సాగర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విత్తనాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. రైతులకు పచ్చరొట్టి విత్తనాలను వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ తనుజా శివారెడ్డి, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు, వెంకటగిరి మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళి రెడ్డి, పట్టణ అధ్యక్షులు శ్రీరామదాస్ గంగాధర్, డక్కిలి మండల అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి, మాజీ జెడ్పీటీసీ సభ్యులు రామచంద్రయ్య నాయుడు, సీనియర్ నాయకులు తోట రామచంద్రయ్య, మాజీ కౌన్సిలర్ విశ్వనాథం, తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి కేవీకే ప్రసాద్, వెంకటగిరి బాలాయపల్లి వ్యవసాయ అధికారులు సుజాత, శిరీషతో పాటు రైతులు, తెలుగు తమ్ముళ్లు ఉన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతుల అభివృద్ధే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నారని వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలియజేశారు. అల్తూరుపాడు రిజర్వాయర్ పనులను త్వరితగతిన పూర్తి చేసి సాగు, తాగు నీళ్లను రైతులకు అందిస్తామన్నారు. ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ పనిచేస్తానని వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు.
పెద్దలు గౌరవనీయులు ఏలేశ్వరం రామచంద్ర నాయుడు గారికి, అదేవిధంగా ఎంపీపీ అయినటువంటి తనుజ రెడ్డి గారికి, అదేవిధంగా సోదరులు గంగాధరం గారికి, అదేవిధంగా చంద్రబాబు రెడ్డి గారికి, అదేవిధంగా రాజేశ్వరం గారికి, ఇంకా ముందున్నటువంటి పత్రికా సోదరులు, రైతు సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు రైతుల పక్షానే ఉంటారు. ఏ విధంగా అనేది ఆలోచించి చేస్తుంటారు. కాబట్టి గతంలో ట్రాక్టర్లు కానీ పనిముట్లు కానీ అన్నీ కూడా ఇచ్చాం. ఇదే వెంకటగిరి నియోజకవర్గానికి 195 ట్రాక్టర్లు ఇచ్చాం. అదేవిధంగా పనిముట్లు కూడా అప్పుడు గోడౌన్లో ఉండేటి ఫుల్ స్టాక్ పెట్టి మరి 10% కట్టించుకొని అందరు కూడా రైతులకు ఇచ్చాం. పనిముట్లు పార్ల కాడించి అన్నీ కూడా ఈ 5 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వంలో రైతులకు ఎలాంటివి కూడా అందినట్టు దాఖలాలు లేవు. ఏమైనా ఉంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వం తెచ్చిపెట్టేటి ఉంటే అవి కూడా ఇచ్చేదానికి బుద్ధిపుట్టుగా గోడౌన్లోనే పెట్టారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ డిస్ట్రిబ్యూట్ చేస్తా ఉన్నాం. కాబట్టి రైతులను ఏ విధంగా ఆదుకోవాలనేది చంద్రబాబు నాయుడుకి బాగా తెలుసు. ఏ సీజన్లో ఏం కావాలని కూడా తెలుసు. ఖచ్చితంగా మా పార్టీ తరఫున రైతులను ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.
రాబోయే రోజుల్లో రైతులకు ఏమైతే అవసరాలు ఉంటాయో అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ముఖ్యమంత్రికి చెప్పి శాంక్షన్ చేయించే ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా రైతుల పక్షాన ఉంటారు కాబట్టి ఆయన కూడా చేయాలనే ఉంటుంది, చేయకూడదని ఎక్కడ ఉండదు. కాబట్టి రైతుల్ని అన్ని విధాల నష్టపోకుండా ఆదుకునేదానికి ప్రయత్నం చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, రైతులు గిట్టుబాటు ధరలు కానీ, ఈ సీడు డిస్ట్రిబ్యూషన్లో కానీ, ఎరువులు ఇవ్వడంలో కానీ అన్నీ కూడా అన్ని రకాలుగా తెలుగుదేశం పార్టీ ఆదుకుంటాం. ఖచ్చితంగా ఆయన దృష్టిలో పెట్టి శాంక్షన్ చేయిస్తామని చెప్పని కూడా తెలియజేస్తానన్నా. అల్తూరుపాడు రిజర్వాయర్, ఆ రిజర్వాయర్ని శాంక్షన్ చేయించడం, ఆల్రెడీ టెండర్ కూడా వేసి ఒక కాంట్రాక్ట్ పని కూడా చేశాడు. మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది రీటెండర్ పెట్టించి మళ్ళా కడపలో చేశారు. ఆ కడప వాళ్ళు వేసేవాళ్ళు ఎటు పోయారో కూడా తెలియదు, అడ్రస్ లే. కాబట్టి ఇది మళ్ళా టెండర్కి పిలిచి అతి త్వరలోనే ప్రారంభిస్తామని చెప్పని కూడా తెలియజేస్తాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు శాంక్షన్ చేశాడు, ఆయనే పూర్తి చేస్తాడని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. 2 సంవత్సరాల లోపల దాన్ని పూర్తి చేసి దానిలో నీటి నిలువ పెట్టే కల్పిస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే చుట్టుపక్కల రైతులకి నీళ్లు ఉండే ఆవశ్యకత ఉంది. త్రాగునీరు కానీ సాగునీరు కానీ అన్నీ కూడా తద్వారా ఇవ్వచ్చు. అందుకని ఆ రిజర్వాయర్ని తొందరలోనే పూర్తి చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రతి రైతుకి 20,000 రూపాయలు ఇవ్వబోతామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఆయన జగన్మోహన్ రెడ్డి పెట్టాడు, దాన్ని కూడా చంద్రబాబు నాయుడు రద్దు చేశాడు. ఎందుకంటే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి అది కూడా రైతులు భూములు కూడా కుదవబెట్టి లోన్లు తీసుకోవాలని చెప్పి ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. అయితే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పూర్తిగా రద్దు చేయడం కూడా జరిగింది. లేకుండా ఉంటే ఆ రైతుల భూములు కూడా కుదవబెట్టి జగన్మోహన్ రెడ్డి లోన్ తీసుకొని శుద్ధంగా అన్నం నిరికిచ్చేసి ఉండేవాళ్ళు. అది తెలుసుకొని ప్రజలు కూడా మంచి బుద్ధి చెప్పారు. ఎందుకంటే 5 సంవత్సరాలు పరిపాలన చూశారు. ఆయన పరిపాలన ఏ విధంగా ఉండిందో చూసి మంచి నిర్ణయం తీసుకున్నారు. అంటే 164 సీట్లు రావడం అనేది చిన్న విషయం కాదు. వన్ సైడ్గా తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, అభివృద్ధి జరగాలి, ఈ 5 సంవత్సరాలు రాష్ట్రం కుంటుపడిందని చెప్పిన కూడా తెలుసుకొని వన్ సైడ్గా వేసి గెలిపించారు. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా రుణపడి పనిచేసి ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా నిలబెట్టుకుంటామని చెప్పి, అభివృద్ధిలో నిలబెట్టుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకని చంద్రబాబు నాయుడు కూడా అదే ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రానికి ఈరోజు మనకి పేరు కూడా లేదు, రాజధాని లేదు అసలు. కాబట్టి తొందరలోనే రాజధాని ఏర్పరచుకొని మన రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకోవడానికి.
అయినటువంటి కురుగుండ్ల రామకృష్ణ గారికి, వేదిక ముందున్న పెద్దలకి, మీడియా వారికి, ఇక్కడికి విచ్చేసిన రైతన్నలకి అందరికీ కూడా నా ధన్యవాదాలు. లాస్ట్ ఇయర్ మనకు జీలగ, జనుము అనేటివి పంచారు. ఇక్కడ వ్యవసాయ అగ్రికల్చర్ ఆఫీసులో మనకు పంపిణీ చేయడం జరిగింది. జీలగ, జనుము మాత్రమే ఇచ్చారు, పిల్లి పెసలు అయితే ఇవ్వలేదు. డక్కిలి మండలం, బాలేపల్లి మండలానికి ఇచ్చారు. ఈ ఇయర్ కూడా మేడం జేడీ గారికి మేము కాల్ చేసి ప్రపోజల్ పెట్టాము. వాటిని టుమారో కానీ టుమారో ఆఫ్టర్నూన్ కానీ మీకు అందజేస్తామని చెప్పారు. ప్రతి ఒక్కరు కూడా మన వ్యవసాయ శాఖ కేంద్రంలో ఇచ్చినటువంటి రైతులకు ఉపయోగపడే ప్రతి ఒక్క వస్తువు కూడా తీసుకొని మీరందరూ కూడా లబ్ధి పొందాలని కోరుకుంటున్నాము. అలాగే మీకు కావాల్సినటువంటి ట్రాక్టర్కి సంబంధించి కానీ, మన వ్యవసాయానికి సంబంధించి ప్రతి ఒక్క మిషన్స్ కానీ, ఏవైనా కూడా స్పేర్ మిషన్స్ కానీ అన్నీ కూడా మన ఆఫీస్లో అందజేస్తారు. ఎవరికైనా కావాలంటే ముందుగానే అప్లికేషన్ ఫామ్స్ను ఫిలప్ చేసుకొని ముందుగా వాళ్ళకి అందజేసామంటే వాళ్ళు ప్రపోజల్స్ పెట్టి మనకు సకాలంలో అందజేస్తారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి, మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాము. మీకు ఉపయోగపడే ఎరువులు, విత్తనాలు అన్నిటి కూడా ఏమైనా లేవు అని అంటే మీ మీ పరిధిలో ఉన్న ఆఫీసర్స్కి ఇన్ఫార్మ్ చేసినట్లయితే వాళ్ళు మనకు సకాలంలో అందిస్తారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు.
2019 నుంచి 2024 వరకు రైతులు పడినటువంటి కష్టాలు, ఈ రైతులకి రాష్ట్రంలో ఏం జరిగిందనేది రైతు బాంధవులకి అందరికీ కూడా తెలుసు. కానీ గత ప్రభుత్వం యొక్క విధానాల గురించి నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. అంటే రైతు సోదరులు మీకు అందరికీ తెలుసు, 2010 అనేది మీకు అందరికీ తెలుసు. మళ్ళీ 2019 నుంచి 2024 వరకు కూడా ఈ రాష్ట్రంలో రైతులు అనేవాళ్ళు కన్నీళ్లు పెట్టుకున్నటువంటి పరిస్థితి అని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను. గతంలో రైతు సదస్సులు ఏమైనా ఉన్నాయో కానీ నాకు తెలియదు. రైతు సదస్సులు అయితే పెట్టుండొచ్చు.
రైతు మీటింగ్లు అయితే పెట్టుండొచ్చు, రైతులకైతే మేలు జరిగినటువంటి పరిస్థితి తెలియజేస్తున్నాను. ఈరోజు 20 రోజులు ప్రమాణం చేసినటువంటి 20 రోజుల్లోనే ఈరోజు మా ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ రాష్ట్రంలో రైతుల యొక్క పరిస్థితి ఏంది, రైతులు సమావేశాలు పెట్టండి, రైతులకు ఏం కావాలని గ్రామాలకు పోండి, ఉన్నటువంటి ప్రభుత్వం ఇది అని చెప్పి ఈరోజు శాసనసభ్యులు అయితేమి, అదేవిధంగా మా పార్టీ నాయకులకి అందరికీ కూడా ఆదేశాలు వస్తున్నాయి. ఈరోజు 2014 నుంచి చెప్తే సభ్యులుగా, నేను ఒక జడ్పీటీసీ మెంబర్గా, కోటిరెడ్డి గారు ఎంపీపీగా
కూర్చోండి already. Thank you.
ఈ నియోజకవర్గానికి ఒక మండలమే కాదండి, ఈ నియోజకవర్గంలో రైతులైనటువంటి వారికి ట్రాక్టర్ల కానించి, ట్రాక్టర్ పనిముట్ల కానించి, స్ప్రింక్లర్ల కానించి, పట్ల కానించి, నాగేళ్ల కానించి, డిస్కుల కానించి వేలాది మందికి రైతులకు సాయం చేసినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. చెప్పేవాళ్ళం మేము. సరే సార్, రైతులు నవంబర్ అక్టోబర్ నెలలో రైతులు నారు వేసుకునేటువంటి పరిస్థితి, మీరు ఏడీ గారికి ఫోన్ చేయండి, ఏడీ గారికి ఫోన్ చేసి ఎరువులు నిల్వలు పెట్టండి సార్, మాకు ఇన్ని టన్నులు వడ్లు కావాలి సార్, ప్యాడీ కావాలి, 16 రకాల ప్యాడీ కావాలని చెప్పి ముందుగా చెప్పి అక్కడ ఉండేటువంటి గోడౌన్లో నిల్వ చేసేటువంటి పరిస్థితి ఉండేది. గత 4 సంవత్సరాల నుంచి మేము గత 5 సంవత్సరాలు ఎక్కడా కూడా ఎరువులు కొరత లేకుండా చేశాం, ఎక్కడ విత్తనాలు కొరత లేకుండా చేశాం. నేను 2022-23లో కూడా మనకు గత ప్రభుత్వంలో యూరియా కొరత వచ్చింది. 300 రూపాయలు ఉండేటువంటి యూరియా 600, 700 రూపాయలు కొనే పరిస్థితి కూడా వచ్చింది. కానీ ఆ రోజు ప్రజాస్వామ్యంలో ఏ రైతు కూడా మాకు యూరియా కొరత వచ్చింది, మాకు సమస్యలు ఉన్నాయి అని చెప్తే వినేటువంటి ప్రజా నాయకులు ఎవరూ లేరని చెప్పి సభ మీకు కూడా తెలియజేస్తున్నాం. అర్ధ ఎకరా ఎకరా ఉండేటువంటి రైతులు ఎక్కువ ఉన్నారు. వాళ్ళకందరికీ కూడా ఆధునికంగా అగ్రికల్చరు బాగా ఉపయోగపడాలని చెప్పి రైతు సోదరులకు అందరికీ కూడా మా శాసనసభ్యుల వారు దృష్టికి తీసుకుపోతున్నారు. ఇప్పుడు ఏడీ గారు చెప్పారు, దక్షిణ మండలంలో అల్తూరుపాడు రిజర్వాయరు దానివల్ల 5,000 ఎకరాలు ఉందని. 2018లో మా శాసనసభ్యుల వారు ఆనాటి గ్రామ ప్రభుత్వంలో 400 కోట్లతో ఒక రిజర్వాయర్ తీసుకొచ్చారు.
సారు 500 ఎకరాలు అనేది కాదు, అది ఈ మండలం డక్కిలి మండలం, వెంకటగిరి ఈ రెండు మండలాలలో 1,00,000 ఎకరాల పార్టీలు ఉండేటువంటి స్కీమ్ సార్ అది. మీరు 500 ఎకరాలు 5,000 ఎకరాలు చెప్పారు. మీరు 1,00,000 ఎకరాలు పారుదల అంటే దాదాపు ఒక మా డక్కిలి మండలంలోని ఇరిగేషన్ ట్యాంక్స్ 33 ట్యాంకులు ఉన్నాయి సార్. ఈ 33 ట్యాంకులకు నీళ్లు ఇచ్చి వెంకటగిరి నియోజకవర్గంలో కూడా దాదాపు 16 ట్యాంకులకు నీళ్ళు ఇచ్చి కాళహస్తికి పోయేటువంటి రిజర్వాయర్ సార్. అలాంటి రిజర్వాయర్ని ఈరోజు అదొక వెడారి, ఒక వెడారి సార్. ఈరోజు 1,00,000 ఎకరాలు వ్యవసాయం చేసుకున్నటువంటి రిజర్వాయర్ని ఈరోజు గత ప్రభుత్వం నాశనం చేసిందంటే అందుకే ప్రజలు బుద్ధి చెప్పారు. ఈ రాష్ట్రం ఒక్క డక్కిలి మండలం కాదు, టోటల్గా రాష్ట్రం మొత్తం మీదుగా వ్యవసాయం కొలాప్స్ అయిపోయింది, ప్రాజెక్టులు కొలాప్స్ అయిపోయినాయి. దీనికి అందరికి ఎవరు కారణం? ఒకే ఒక వ్యక్తి, ఒక వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి. ఈరోజు పోలవరం ప్రాజెక్టు, ఈరోజు రాబోయే రోజుల్లో పోలవరం ప్రాజెక్టు మేధావులు చెప్తున్నారు, 3 వర్షం ఉన్నా లేకుండా 300 టీఎంసీ వాటర్ చేసి నిల్వ చేసినటువంటి పోలవరం ప్రాజెక్టు. ఆ 300 టీఎంసీలు ప్రాజెక్టుగా నిలుపుకోగలిగితే ఆంధ్రప్రదేశ్లో 2 సంవత్సరాలు వర్షం లేకుండా నిరంతరాయంగా లక్షల మందికి నీళ్లు ఇచ్చేటువంటి ప్రాజెక్టుని సర్వనాశనం చేసినటువంటి పరిస్థితి. ఈరోజు లాస్ట్ ఇయర్ మీరు చూశారు, కండలేరులో నీళ్లు లేవు. మన సీజన్లో కండలేరు నీళ్లు లేక దాదాపు వందల ఎకరాలు 4th branch canal, 6th branch canal, 1 branch canal నీళ్లు లేక పైర్లు పెట్టలేనటువంటి పరిస్థితి.
రాబోయే 5 ఏళ్ళు కూడా వ్యవసాయం అనేది ఒక చేసుకోవడానికి ఒక శుభ సూచకంగా మొట్టమొదటిగా సార్ని వ్యవసాయ శాఖ కార్యక్రమం ద్వారా రైతులకు ఉపయోగపడే విధంగా మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది సార్. సార్, గతంలో మేము 14, 19 కూడా మీరున్నప్పుడు మీ యొక్క ఆధ్వర్యంలో మేము పనిచేయడం జరిగింది. గత 14, 19లో రైతులు ఎన్నో రకాల పథకాలు మనకు ట్రాక్టర్లు కానీ, అట్లాగే విత్తనాలు కానీ, స్ప్రేయర్లు కానీ, వ్యవసాయ పనిముట్లు కానీ, హార్వెస్టర్లు కానీ, అనేక రకాల జిప్సము, జింక్ సల్ఫేటు, ఇట్లాగా అనేక రకాల రాయితీలతో రైతులకు ఏ విధంగా మీరు అండదండలుగా ఉన్నారనేది రైతులు గుర్తు చేసుకుంటూ ఈరోజు ఒక మళ్ళా మనకు ఒక పండుగ వాతావరణం లాగా ఉందని చెప్పి ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు సార్. కాబట్టి దయచేసి ఇది మొదలుగా విత్తనాలు పంపిణీ మొదలుకొని ఇంకా ఈ సీజన్ కానీ వచ్చే సీజన్ కానీ అనేక రకాల సపోర్ట్ ద్వారా రైతులకు మీ అండదండతో వ్యవసాయ శాఖ కూడా మేము అందుబాటులో రైతులకు అందరికి కూడా ఉండి వ్యవసాయాన్ని ఒక పండుగ వాతావరణంలో చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం సార్. అలాగే గత కొంతకాలంగా రైతులకు అవసరమైన వ్యవసాయ పనిముట్లు కానీ, స్ప్రేయర్లు కానీ, ఈ చిన్న చిన్న మన జిప్సం కానీ, జింక్ సల్ఫేట్ కానీ కొద్దిగా అవసరాలు ఎక్కువ ఉన్నాయి సార్ మన డివిజన్లో కానీ, అట్లాగే మొత్తం మీద కూడా. తమరి యొక్క సూచనలతో తమ పై ముఖ్యమంత్రి గారి దృష్టికి, వ్యవసాయ శాఖ మంత్రి దృష్టికి తీసుకుని వెళ్ళి మన రైతులకు అవసరమైన అనేక రకాల రాయితీలు మీ ద్వారా రైతులకు అందించే విధంగా మీరు చర్యలు తీసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా రైతుల ద్వారా మిమ్మల్ని 5-6 వేల ఎకరాలు గత కొంతకాలంగా అది వ్యవసాయం ఆగిపోయింది. వాళ్ళు పూర్తిగా రైతులు ఇబ్బందుల్లో ఉన్నారు. మన పెద్దలు డక్కిలి మన రామచంద్రన్న గారు కానీ, కోటిరెడ్డి గారు వాళ్ళకందరూ కూడా తెలుసు ఆ విషయము. వారు ఆల్రెడీ మీ దృష్టికి తీసుకొచ్చుంటారు. మళ్ళీ ఒకసారి మీకు రైతుల తరఫున ఒక్కసారి మీకు గుర్తు చేసుకుంటున్నాం సార్. అది కొంచెం స్పీడప్ అయితే రైతులు అక్కడ మళ్ళా వాళ్ళు ఇబ్బంది పడకుండా వాళ్ళు ఇది వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి కోరుకుంటున్నాం సార్. అలాగే అనేక రకాల.